Praise the Lord. దేవుని నామానికి మహిమ కలుగును గాక. మీ అందరికీ ప్రభు పేరిట వందనాలు తెలియజేస్తున్నాను. అందరికీ శుభోదయం. అందరు బాగున్నారా? ప్రభు మెండిగా మిమ్మల్ని దీవించి ఆశీర్వదించును గాక. అనుదిన మన్నా అనే కార్యక్రమానికి ప్రేమపూర్వకంగా మిమ్మల్ని ఆహ్వానిస్తున్నానండి. పరిశుద్ధ గ్రంథంలోని లేఖన భాగాన్ని మనం ధ్యానం చేసుకుందాం. కీర్తన గ్రంథం నూట పంతొమ్మిదవ అధ్యాయం అరవై ఏడవ వచనాన్ని మనం చదువుకున్నట్లయితే, శ్రమ కలుగక మునుపు నేను త్రోవ విడిచి తిని ఇప్పుడు నీ వాక్యమును అనుసరించి నడుచుకొనుచున్నాను. హల్లెలూయా. దావీదు తన యొక్క అనుభవపూర్వకంగా తెలియచేస్తున్నటువంటి మాట ఏంటంటే, శ్రమ కలుగక మునుపు త్రోవ విడిచి నేను నడిచాను, ఆ ఆ శ్రమ నాకు మేలయ్యింది, ఇప్పుడు నేను త్రోవలో నడుస్తున్నా, నీ వాక్యము ఆ నేను అనుసరించి నడుచుకోవడానికి కారణం నాకు కలిగినటువంటి శ్రమే అని శ్రమను బట్టి ఎంతగానో స్తుతిస్తున్నాడు, శ్రమను బట్టి ఎంతగానో ఆనందిస్తూ ఉన్నాడు. అంటే కొంతమంది అనుకుంటూ ఉంటారు కదరా, శ్రమ వస్తే సంతోషం కలిగిద్ది, ఆ శ్రమలో మేము ఎందుకు ఆనందించాలి అని కొంతమంది ఆలోచన చేస్తూ ఉంటారు. కానీ చూడండి, మరి చిన్న బిడ్డలు అల్లరి చేస్తూ ఉంటే చెప్పిన మాట వినకపోతే తల్లిదండ్రులు ఏం చేస్తూ ఉంటారంటే వారిని మందలిస్తూ ఉంటారు. హెబ్రీయులకు రాసినటువంటి పత్రికలో పన్నెండవ అధ్యాయంలో ఈ మాటలు చాలా స్పష్టంగా రాయబడి ఉన్నాయి. మరి తండ్రి కుమారుని శిక్షించకపోతే దుర్బీజుడైపోతూ ఉంటాడు. కానీ వాడిని శిక్షించినప్పుడు త్రోవ విడిచి నడుస్తూ ఉంటే, ఎప్పుడైతే తండ్రి శిక్షిస్తాడో ఆ తర్వాత త్రోవలో నడుస్తూ ఉంటాడు, మరలా సరైనటువంటి మార్గంలో నడుస్తూ ఉంటాడు. కాబట్టి తండ్రి శిక్షించినటువంటి కుమారుడు ప్రయోజకుడు అవుతాడు. కాబట్టి తండ్రి శిక్షను తృణీకరించవద్దు అని ఆ అక్కడ రాయబడి ఉందండి. ఎందుకోసం అంటే ఆ ప్రేమ కలిగినటువంటి దేవుడుకు మనల్ని కూడా ఆయన కొన్ని పర్యాయాలు శిక్షకి శ్రమకి అప్పగిస్తూ ఉన్నాడంటే దాంట్లో మన మీద ప్రేమ ఉందని మనం గ్రహించే వారంగా ఉండాలి. చాలా మంది అనుకుంటూ ఉంటారు కదా, ఒక శ్రమ విడిస్తే ఒక శ్రమ, ఒక శ్రమ విడిస్తే ఆ మరొక శ్రమ నన్ను వెంబడిస్తున్నాయండి, ఎంతకాలం ఆ ఈ శ్రమలో ఉండాలి, ఎంతకాలం అని వారి మనసు వారిని ఏం చేస్తూ ఉంటుందంటే వేదనలోకి నడిపించేస్తూ ఉంటుంది, కృంగుదల్లోకి నడిపించేస్తూ ఉంటుంది. కానీ దేవుని లేఖన దగ్గరికి మనం వచ్చినప్పుడు ఆ శ్రమ మనల్ని ఏం చేస్తూ ఉంటుందంటే ఆ సత్యాన్ని అనుసరించి నడుచుకునేలాగా, త్రోవ తప్పినటువంటి మనము వాక్యాన్ని అనుసరించి నడిచేవారంగా ఆ వాక్యం మనల్ని సహాయం చేస్తూ ఉంటది, మనల్ని నడిపిస్తూ ఉంటది. కొన్నిసార్లు సంతోషం అధికమైపోయినా కూడా మనం ఏం చేస్తూ ఉంటామంటే దేవుణ్ణి మర్చిపోయి తిరుగుతూ ఉంటాం. దావీదుని రాజుగా చేసిన తరువాత యుద్ధ సమయం అందండి. చూడండి, ఒకానొక సమయం అందు బాల్య దినాల్లో మరి ఫిలిష్తీన్ మీద, గొలియాతు మీద యుద్ధానికి వెళ్ళాడు. ఆ తర్వాత మరి పెద్దవాడైనప్పుడు రాజుగా ఉన్నాడు. యుద్ధం చేసేటువంటి ఆధిక్యతని సంపాదించుకున్నాడు. యుద్ధం చేసేటువంటి కాలమున సమయమున ఇంటి దగ్గర ఉండి మరి అతను పాపం చేసినట్లుగా చూస్తూ ఉన్నాం, ఒక అవిధేయత చేసినట్లుగా చూస్తూ ఉన్నాం. ఆ తర్వాత ఎప్పుడైతే దేవుడు మరలా దావీదుని శిక్షించాడో ఆ తర్వాత అవునయ్యా, నేను ఆ విధేయతలో నడిచాను, అతిక్రమంలో నన్ను నడిచాను, నన్ను క్షమించు అని మరలా వాక్యం దగ్గరికి రావడం, వాక్యాన్ని అనుసరించి నడవడం చేస్తూ ఉన్నాడు. నేను ఆజ్ఞల్ని నేను మర్చిపోయానయ్యా, నీకు విరోధముగా, కేవలం నేనే నీకు విరోధముగా పాపం చేశానని గ్రహించి మరలా దేవుని చిత్త ప్రకారంలో, దేవుని మార్గంలో నడవగలిగాడు. కాబట్టి ఈ దినాన ఆ శ్రమ మనకి కలుగుతూ ఉంది, కష్టం మనకు కలుగుతూ ఉందంటే ఆ శ్రమలో మనం దేవునికి దూరంగా ఉండకుండా, దేవునికి అయిష్టమైనటువంటి, దేవునికి వ్యతిరేకకరమైనటువంటి జీవితాలు మనం జీవించకుండా ఆ శ్రమలో మనం ఏం చేస్తూ ఉంటామంటే సమస్తము ఆ చక్కబెట్టగలిగినటువంటి దేవుని మీద మనం ఆధారపడుతూ ఉంటాం. సమస్తము బాగు చేయగలిగిన, సమస్తము ఆ సరిదిద్దగలిగినటువంటి దేవుని మీద మనం ఆధారపడుతూ ఉంటాం. కొంతమంది అంటూ ఉంటారు కదా, ఆ సంతోషం ఎక్కువైపోయి ఆ వారు దేవుని సన్నిధానికి రావడం మర్చిపోతూ ఉంటారు, వారు ప్రార్థన చేయడం మర్చిపోతూ ఉంటారు, వారు వాక్య దేవుని వాక్యాన్ని ధ్యానించడం మర్చిపోతూ ఉంటారు. అంటే కష్ట సమయంలో ఏం చేస్తూ ఉంటారండి, అయ్యా ఈ కష్టం నుంచి నన్ను విడిపించు, ఈ శ్రమ నుంచి నన్ను విడిపించు అని ఆ కష్టంలో ఆ శ్రమలో ఏం చేస్తూ ఉంటారంటే దేవుని సన్నిధానాన్ని, దేవుని పాద సన్నిధిని విడిచిపెట్టకుండా దేవుని పాదాల దగ్గరే మొర్ర పెడుతూ ఉంటారండి, మొర్ర పెడుతూ ఉంటారు. కాబట్టి ఆ శ్రమ కలగడం మనకి మేలే అని మనం గ్రహించే వారంగా మనం ఉండాలి. ఆ శ్రమను దేవుడు మనకి ఏ పాఠం నేర్పించడానికి ఇష్టపడుతూ ఉన్నాడు, ఆ శ్రమని మనం త్రోసివేసేసే వారంగా ఉంటే మనం సరైన మార్గంలో నడిపించబడమని. కొంతమంది బిడ్డల్ని మనం చూస్తూ ఉంటే ఆ ఇక్కడ మేము నివసించేటువంటి చోట ఒక బాబు ఉండేవాడు. ఆ వాళ్ళ తల్లిదండ్రులు చనిపోయాడు. వాడు వాళ్ళ అమ్మమ్మ తాతయ్య పెంచుతూ ఉన్నారు. వారు వారి వారి కుమారుని సరిగా శిక్షించకపోవడం, వాడిని సరిగా పట్టించుకోకపోవడం వల్ల వాడు ఎన్ని అల్లరి పనులకి వాడు అలవాటు అయిపోయాడు, దొంగతనానికి అలవాటు అయిపోయాడు. చిన్న వయసేనండి, ఎంత భయంకరమైనటువంటి అవిధేయతలు చేయడానికి వాడు అలవాటు అయిపోయాడు. వాడి జీవితం చాలా భయంకరమైనటువంటి పరిస్థితిలోకి మార్చబడిందండి. చిన్నప్పుడే ఎంత ఎంత చెడు ఆలోచనలతో కలిగి జీవిస్తూ ఉంటే పెద్దవారినప్పుడు వాడి పరిస్థితి ఎలాగ ఉంటుంది. తను మందలించే వాళ్ళు ఉండాలి, గద్దించేవారు ఉండాలి, శిక్షించేవారు ఉండాలి. మనల్ని త్రోవ, సరైనటువంటి త్రోవలో మనం తప్పు మార్గంలో వెళ్తుంటే మనల్ని మందలించి సరిచేసి సరైనటువంటి మార్గంలో నడిపించేవారు ఉండాలండి. దేవాది దేవుడు, తండ్రి అయినటువంటి దేవుడు నీ కోసం ఆ శిలువలో మరణించడమే కాకుండా పునరుద్ధానుడై తిరిగి లేచిన తరువాత అప్పటికీ కూడా మరలా నిన్ను విడిచిపెట్టకుండా నీ మీద ఆయన కనుదృష్టి నిలిపి నువ్వు త్రోవ త్రప్పి నడుస్తూ ఉంటే కొన్నిసార్లు కొన్ని శ్రమకి మనల్ని అప్పగించి మరలా మన త్రోవలో నడిచేలాగా, మన బుద్ధిని మన ఆలోచనలు సరిచేసుకునేలాగా దేవుడు చేస్తూ ఉంటాడండి. ఎప్పుడైతే మరలా మనం మనం సరి చేసుకుంటామో ఆ శ్రమ నుంచి వెంటనే మనల్ని తప్పించేస్తూ ఉంటాడు, ఆ శ్రమ నుంచి మనల్ని విడిపించేస్తూ ఉంటాడు. మనం ఎప్పుడైతే గ్రహించి మంచి మార్గంలో మనం నడుస్తూ ఉంటామో తిరిగి మనల్ని ఏం చేస్తూ ఉంటాడంటే మనల్ని సంతోషపెడుతూ ఉంటాడు, మనకు కావాల్సినవన్నీ మనకి ఇస్తూ ఉంటాడండి. నిజంగా బిడ్డల్ని మనం శిక్షించినప్పుడు వారు ఆ శిక్షకి లోబడి మనం మనం ఏ మాట అయితే చెప్పామో వాటిని అనుసరించి నడుస్తున్నప్పుడు వారిని ఎంత దగ్గర తీసుకుంటామో కదా, ఆ చిన్న బిడ్డల్ని ఎంత ప్రేమిస్తూ ఉంటామో, ఎంత కౌగిలించుకుంటూ ఉంటామో, ఎంత ముద్దాడుతూ ఉంటామో, అలాగే శ్రమ నాకు మేలే అని మనం గుర్తెరిగి ఆ శ్రమ ఎందుకు వచ్చిందో అని మనం గ్రహించుకొని మనల్ని మనం సరిచేసుకొని దేవుని వాక్యానుసారంగా మనం బ్రతకగలిగినట్లయితే, దేవుని వాక్యానుసారంగా మనం జీవించగలిగినట్లయితే అంతకన్నా ఎక్కువగా పరమ తండ్రి నిన్ను హత్తును చే హత్తుకుంటూ ఉంటాడు, నిన్ను ముద్దాడుతూ ఉంటాడు, నిన్ను ప్రేమిస్తూ ఉంటాడు, నిన్ను చూసి ఆయన మురిసిపోతూ ఉంటాడండి. కాబట్టి ఈ మాటలు వింటున్నటువంటి ప్రతి ఒక్కరూ కూడా శ్రమ ఎందుకు కలుగుతుంది అని ప్రశ్నించుకునేవారిగా ఉండకుండా, ఒకవేళ నా అవిధేయతల వల్ల ఏమో, నా అతిక్రమం వల్ల ఏమో అని మనం సరి చేసుకున్నట్లయితే, మనం గ్రహించినట్లయితే ఖచ్చితంగా నువ్వు గ్రహించిన ఆ క్షణమునే దేవుడు నిన్ను ఆ యొక్క పరిస్థితి నుంచి విడిపిస్తాడండి. యోనాని చేప కడుపులో ఆ చేప మింగివేసినప్పుడు మూడు దినాలు చేప కడుపులో దేవుడు ఉంచాడు. ఆ సమయంలో యోనా గ్రహించాడు ఈ శ్రమ ఏంటి, ఎంత హాయిగా పడవలో ఏం చేస్తున్నాడండి, నిద్రపోతా ఉన్నాడు. ఆ అక్కడ పడవలో ఉన్న ప్రతి ఒక్కరు కూడా భయాందోళన గుర్తు గురవుతుంటే ఇతను మాత్రం ఏం చేస్తున్నాడు, హ్యాపీగా నిద్రపోతా ఉన్నాడు. దేవుడు ఒక పట్టణానికి వెళ్ళమంటే ఇంకో పట్టణానికి వెళ్ళి ఎప్పుడైతే ఆయన ఆ మరి శ్రమకు అప్పగించాడో, ఆ తిమింగలాన్ని మూడు దినాలు ఆ తిమింగలం మింగివేసి మూడు దినాలు కడుపులో ఆ ఉంచుకునేటట్లుగా తిమింగలం కూడా దేవుని మాటకి లోబడి మూడు దినాలు ఏ ఆహారం తినకుండా తింటే నమలాలి లోపల యోనా చనిపోతాడు అని చెప్పి అది కూడా మూడు దినాలు వస్తుందండి. దేవుని ఆజ్ఞకు లోబడింది. యోనా అంటే దేవునికి ఎంత ప్రేమో చూడండి. యోనా కోసం ఆ తిమింగలం కూడా ఆ ఆకలితో ఉంచాల్సినటువంటి అవసరత ఏర్పడింది యోనాని సరి చేయడానికి, యోనాని క్రమపరచడానికి. అప్పుడు దాకా యోనా పడవ పడవలో హ్యాపీగా నిద్రపోతా ఉన్నాడు. ఒక్కసారిగా మరి చేప కడుపులోకి వెళ్ళిపోయినప్పుడు ఆ భయంకరమైన ఆ చేప కడుపులో ఎలా ఉంటుందండి దుర్గంధం, ఎంత భయంకరమైనటువంటి చెడు వాసన, ఆ చూడండి, బయట చూస్తేనే చాలా కొంచెం చూడడానికి పట్టుకోవడానికి ఇబ్బందిగా ఉంటది. అలాంటిది లోపల ప్రేగులు అవన్నీ ఆ ఎంత భయంకరంగా ఉంటుందో. తను ఆ నీచులో నాసులో అదంతా ఉన్నప్పుడు ఈ మూడు దినాలు ఎంతో శ్రమ పడ్డాడు, ఎంతో కష్టపడ్డాడు. కానీ ఎప్పుడైతే చేప కడుపులో అయ్యా నేను తప్పు చేశాను, నన్ను క్షమించయ్యా అని పశ్చాత్తాపంతో ప్రార్థన చేశాడు, వెంటనే ఆ శ్రమ నుంచి విడిపించాడండి. హల్లెలూయా. ఆ వెంటనే ఆ తిమింగలానికి ఆజ్ఞాపించేశాడు, నువ్వు యోనాని ఆ బయటికి కక్కివేయాలని. ఎప్పుడైతే యోనా బయటకు వచ్చాడో, యోనా ఆ శ్రమ నుంచి విడుదల పొందుకోవడమే కాకుండా దేవుని వాక్య ప్రకారం ఏ పట్టణానికైతే వెళ్ళి సువార్త చెప్పమన్నాడో ఆ పట్టణానికి వెళ్ళి వెళ్ళి సువార్త చెప్ప చెబితే ఒక ఊరు ఊరిని ఒక గొప్ప నాశనం నుంచి తప్పించగలిగాడండి. హల్లెలూయా. యోనా చెప్పినటువంటి సువార్తను విని, యోనా చెప్పినటువంటి ప్రకటన విని ఆ నినివే పట్టణ ప్రజలందరూ కూడా ఉపవాసం ఉండి ప్రార్థన చేసి దేవుని వైపు చూచినప్పుడు దేవుడు ఎంతగా ఆ యో యోనా యొక్క ఆ శ్రమ నుంచి విడిపించి యోనాకి మేలు చేశాడు. యోనాని బట్టి ఆ ఊరి ప్రజలందరూ కూడా ఆ కష్టం నుంచి తప్పించబడి గొప్ప ఆశీర్వాదంలోకి వారు అందరూ నడిపించబడ్డారండి. కాబట్టి నిన్ను దేవుడు సరైన మార్గంలో పెట్టడాన్ని బట్టి నువ్వు నువ్వు చ చక్కని మార్గంలో నడుస్తావు. నిన్ను బట్టి అనేక మంది దీవించబడ్డానికి, నిన్ను బట్టి అనేక మంది ఆశీర్వదించబడ్డానికి, నిన్ను బట్టి నీ కుటుంబస్తులు, నిన్ను బట్టి నువ్వు పనిచేసేటువంటి చోట్ల, నిన్ను బట్టి నీ యజమానులు అందరూ కూడా దీవించబడ్డానికి దేవుడు నిన్ను సాధనంగా వాడుకుంటాడు. కాబట్టి శ్రమ నాకు మేలే అని దావీదు ఎలాగా అంటున్నాడు, శ్రమ కలుగక మునిపే నేను త్రోవ విడిచి తిని ఇప్పుడు నేను ఈ వాక్యమును అనుసరించి నేను నడుచుకుంటున్నానని ఎంత హృదయపూర్వకంగా పలుకుతున్నాడండి, ఎంత హృదయపూర్వకంగా. కాబట్టి అంతటి యథార్థ హృదయంతో మనం కూడా పలికినప్పుడు మన ఎడలు కూడా దేవుడు కృప చూపడానికి ఇష్టంగా ఉన్నాడు. కాబట్టి అటు విధానంలో మనం అందరం జీవించడానికి పరిశుద్ధాత్మ దేవుడు మనకి సహాయం చేయను గాక. ఆమేన్. ప్రార్థన చేసుకుని దేవుని సహాయం మనం పొందుకుందాం. పరిశుద్ధుడా, ప్రేమ గల తండ్రి, వందనాలు, స్తోత్రాలు. నిజమేనైనా శ్రమ కలుగక మునుపు నీ త్రోవ విడిచాను, నాకు శ్రమ నాకు మేలైంది, నీ వాక్యాన్ని అనుసరించి నేను నడుస్తున్నాడు ప్రభా అని ఎంత యథార్థ హృదయంతో పలుకుతున్నాడో తను తను సరి చేసుకొని అనేకులకి ఆశీర్వాదకరంగా ఉన్నాడు తండ్రి. దావీదు కూడా ఒక్క చిన్న అవిధేయత తన జీవితకాలంలో ఏ అవిధేయత కూడా చోటు చేసుకోకుండా అనేక మందికి మాదిరికరంగా జీవించగలిగాడు, అనేక మందికి మేలుకరంగా జీవించగలిగాడు. యోనా అలాగే జీవించాడు. కాబట్టి మేము కూడా అయ్యా సరి చేసుకుని నీ వైపు చూచినప్పుడు ప్రభా అయ్యా మమ్మల్ని దీవిస్తావు, మమ్మల్ని ఆ శ్రమ నుంచి విడిపిస్తావు, మమ్మల్ని బట్టి అనేక మందికి ఆశీర్వాదాన్ని అనుగ్రహిస్తావు. అటువంటి స్థితిలో మమ్మల్ని అందరినీ వాక్యం ఉన్న ప్రతి బిడ్డని ప్రత్యేకముగా నాయన ఇటు ఆశీర్వాదంతో నింపి నడిపించమని యేసు నామములో ప్రార్థించి వేడుకుంటున్నాము తండ్రి. ఆమేన్. Praise the Lord. God bless you all.